అందరికీ శుభోదయం. మనం ఈరోజు ఈ వీడియోలో నీట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి అన్ని విషయాలు చర్చించుకున్నాం. మరి ఆన్లైన్ లో అప్లై చేసుకునేటువంటి సమయం వచ్చేసింది. Online submission of application form ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఏడు వరకు మార్చి ఏడు వరకు డేట్ ఇచ్చినారు. ఈ లోపల మనం ఈ ఆన్లైన్ లో అప్లికేషన్ ని అప్లై చేసుకోవాలి. Last date of successful transaction of fee through credit, debit card, net banking, U P I ఎప్పుడు దాకా ఉందంటే ఇది మార్చి ఏడు వరకు ఉంది, రాత్రి పదకొండు యాభై దాకా. కరెక్షన్ ఇన్ పర్టికులర్స్, ఏమైనా మనం మిస్టేక్ చేస్తుంటే కరెక్షన్ చేయాలంటే దానికి ఒక డేట్ ఇచ్చినారు. మార్చి తొమ్మిది నుంచి పదకొండో తేదీ వరకు ఇచ్చినారు. మార్చి తొమ్మిది నుంచి పదకొండు వరకు. ఫీ పేయబుల్ బై క్యాండిడేట్, ఎవరెవరు ఎంతెంత కట్టాలి అనేటువంటి. జనరల్ క్యాండిడేట్స్ వచ్చేసి పదిహేను వందలు, general E W S, O B C, non creamy layer వచ్చేసి పదహారు వందలు, తర్వాత S C, S T, P W D, third general వాళ్ళకి వచ్చి వెయ్యి రూపాయలు. అవుట్ సైడ్ ఇండియా ఇతర దేశస్తులు ఇతర దేశాలు ఉండే వాళ్ళకి తొమ్మిది వేల ఐదు వందలు. ఈ విధంగా ఫీజుని అంటే అప్లికేషన్ ఫీజుని నిర్ధారించారు. Next announcement of city intimation, మనకి ఎక్కడ సెంటర్ అనేటువంటిది ఇవన్నీ కూడా ఏప్రిల్ ఇరవై ఆరు సిటీ ఇంటిమేషన్ అనేటువంటిది ఏప్రిల్ ఇరవై ఆరు ఇవ్వబడుతుంది. తర్వాత downloading of admit cards from the N T A website May ఒకటో తేదీ ఇది అలౌ చేస్తారు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మే ఒకటి అడ్మిట్ కార్డ్స్ వస్తాయి, మే నాలుగో తేదీ సండే మరి ఎగ్జామ్ ఉంటుంది. డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ నూట ఎనభై నిమిషాలు అనగా మూడు గంటల సేపు ఎగ్జామ్ ఉంటుంది. టైమింగ్ ఆఫ్ ఎగ్జామినేషన్ రెండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. Candidates can apply for NEET two twenty five through the online mode only. So website లో వాళ్ళ వెబ్సైట్ లో అధికారికంగా ఉన్నటువంటి website NEET dot N T A dot N I C dot in ఈ అధికారిక వెబ్సైట్ లో ఆన్లైన్ లో మాత్రమే అప్లై చేయాలి. ఇంకా ఇతర మెథడ్స్ ఏవి కూడా అలౌ చేయరు. Next, submission of the online application form may be done by accessing the N T A website. The application form in any other mode will be will not be accepted. ఇంకా ఇతర మోడ్ ఏవి కూడా యాక్సెప్ట్ చేయరు. ఒక క్యాండిడేట్ కి Only one application is to be submitted. ఒక అప్లికేషన్ మాత్రమే సబ్మిట్ చేయాలి. Next, candidates must strictly follow the instructions. N T A website లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, అవి ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ క్యాండిడేట్స్ కి ఈమెయిల్ అడ్రస్ ఖచ్చితంగా ఉండాలి, మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఆ విద్యార్థి లేకపోయినా వాళ్ళ పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే ఫ్యూచర్లో అంతా కూడా వీటికి సంబంధించినటువంటి ఎస్ఎంఎస్ అన్ని కూడా మొబైల్ నెంబర్లకి ఈమెయిల్ అడ్రస్ పంపిస్తారు కాబట్టి వాటి జాగ్రత్తగా జాగ్రత్తగా మనం ఆ ఆ సమయంలో ఇవ్వాలి. సో వాటి ద్వారా మనం ఎస్ఎంఎస్ లో మనం చేరుకుంటాం అన్నమాట, ఇన్ఫర్మేషన్ వస్తుంది, అనుసరించాలి. సో ఆన్లైన్ దరఖాస్తు దరఖాస్తు కోసం నమోదు నమోదు చేసుకోండి. మరియు సిస్టమ్ జనరేట్ చేసిన అప్లికేషన్ నెంబరు నెంబర్ను సిస్టమ్ జనరేట్ చేసిన అప్లికేషన్ నెంబర్ను నోట్ చేసుకోండి. ఆన్లైన్ దరఖాస్తు ఫారాన్ని నింపేటప్పుడు అభ్యర్థి అనవస అవసరమైన వివరాలను అందించాలి. సో అప్పుడు కొన్ని వివరాలు అవసరమవుతాయి, వాటిని అందించాల్సి ఉంటుంది. అభ్యర్థి తప్పనిసరిగా పాస్వర్డ్ ను కూడా సృష్టించాలి మరియు భద్రతా ప్రశ్నను ఎంచుకొని సమాధానాన్ని నమోదు చేయాలి. సంక్షిప్త వ్యక్తిగత వివరాలను విజయవంతంగా సమర్పించిన తర్వాత అప్లికేషన్ నెంబరు రూపొందించబడుతుంది. మరియు ఇది దరఖాస్తు ఫారంలోని మిగిలిన దశలను పూర్తి చేయడానికి ఉపయోగించబడుతుంది. అన్ని భవిష్యత్ అంటే సూచనలు కానీ కరస్పాండెన్స్ కోసం కూడా ఇది అవసరం అవుతుంది. ఇతర అంటే తర్వాత లాగిన్ల కోసం అభ్యర్థి సృష్టించిన సిస్టమ్ జనరేట్ చేసిన అప్లికేషన్ నెంబరు మరియు పాస్వర్డ్ తో నేరుగా లాగిన్ అవగలరు. కొన్ని సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తాను. The size of the scan copy of the medical certificate. Medical certificate to doctor Ganji చేత ఇవ్వబడి ఉండాలి. ఆ మెడికల్ సర్టిఫికేట్ కాపీ చేసింది ఎంత పరిమాణంలో ఉండాలంటే ఫిఫ్టీ కేబీ నుంచి కిలోబైట్స్ నుంచి మూడు వందల కిలోబైట్స్ మధ్యలో ఉండాలి. సో క్లియర్ గా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఆ scan photograph ten kilo bytes నుంచి టూ హండ్రెడ్ కిలో బైట్స్ వరకు ఉండొచ్చు. ఇది క్లియర్ గా లెజిబుల్ గా ఉండాలన్నమాట.
టెన్ కిలోబైట్స్ నుంచి ఫిఫ్టీ కిలోబైట్స్ మధ్యలో ఉండాలి. ఈ స్కాన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్ని కూడా సైజ్ ఎంత ఉండాలంటే యాభై కిలోబైట్స్ నుంచి మూడు వందల కిలోబైట్స్ వరకు ఉండాలి. క్లియర్ గా ఉండాలి, లిజిబుల్ గా ఉండాలి. The size of scan undertaking for using your own scribe should be between యాభై కిలోబైట్స్ నుంచి మూడు వందల కిలోబైట్స్ వరకు ఉండాలి. ఐడెంటిటీ ప్రూఫ్ టెన్ కిలోబైట్స్ నుంచి టూ హండ్రెడ్ కిలోబైట్స్ వరకు ఉండొచ్చు. Certificate of physical limitation to write wherever applicable. Next ఇక మనం ఈ గమనికలు కానీ గుర్తించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి భవిష్యత్తులో ఫ్యూచర్ లో ఎటువంటి కూడా ఆ ఫాల్ట్స్ అనేటువంటి జరగకుండా వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఫోటోగ్రాఫ్ విషయంలో కానీ, సంతకం విషయంలో కానీ, వేలు ముద్రలు విషయంలో కానీ, ఆ ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో ఆ క్యాండిడేట్ సంబంధించినటువంటి ఉండాలి. ఒకవేళ పొరపాటున వేరే ఇతర వేలుముద్రలు కానీ వారి యొక్క సర్టిఫికేట్ కానీ ఫోటోగ్రాఫ్ కానీ సబ్మిట్ చేసినట్లయితే అది కానీ ఏ సమయంలోనైనా గుర్తించగలిగినట్లయితే వెంటనే వారి మీద తగిన చర్యలు తీసుకుంటాయి తీసుకోబడతాయి. స్టేజ్ వన్ అంటే స్టెప్ వన్, స్టెప్ టూ పూర్తి చేసిన తర్వాతే అభ్యర్థులు ఫీజును ఆన్లైన్ ద్వారా సమర్పించాలి. మరి వివిధ రకాల మోడ్స్ కూడా ఇచ్చినారు. ఆ విధంగా సమర్పించిన తర్వాతే అప్లికేషన్ జనరేట్ అవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇక్కడ చూసినట్లయితే ఫ్యూచర్ లో దరఖాస్తు ఫామ్ యొక్క నిర్ధారణ పేజీని డౌన్లోడ్ చేసి సేవ్ చేయండి, ప్రింట్ కూడా చేసి పెట్టుకోవాలండి. ఇవి ఎంతగానో ఫ్యూచర్ లో మనకి ఉపయోగపడతాయి. అభ్యర్థులందరూ సరైన ఈమెయిల్ చిరునామా మరియు మొబైల్ నంబర్ను అందించాలి. అభ్యర్థులు రిజిస్టర్ చేసుకునేటప్పుడు వారు తమ రిజిస్టర్ మొబైల్ నంబర్కు వచ్చిన ఓటీపీని నమోదు చేయాలి. మరియు ఫీజులను సమర్పించే ముందు వారు తమ రిజిస్టర్ ఈమెయిల్ చిరునామాపై వచ్చిన ఓటీపీని నమోదు చేయాలి. కాబట్టి మొబైల్ నంబరు మరి ఖచ్చితంగా వారికి ఈమెయిల్ అనేటువంటిది క్రియేట్ చేసుకుని ఉండాలి.
ఇకపోతే నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు యొక్క కన్ఫర్మేషన్ పేజీ, స్కాన్ చేసిన ఓఎంఆర్ మరియు స్కోర్ కార్డు వాటి యొక్క కాపీలు అభ్యర్థుల రిజిస్టర్ ఈమెయిల్ చిరునామాకు, అలాగే దరఖాస్తు ఫారంలో అందించిన విధంగా తల్లిదండ్రుల లేదా సంరక్షకుల ఈమెయిల్ చిరునామాకు పంపించబడుతుంది. అభ్యర్థులు వారి సంబంధిత ఆన్లైన్ దరఖాస్తు ఫారంలో అందించిన సమాచారం, అభ్యర్థి పేరు, సంప్రదింపు వివరాలు, చిరునామా వివరాలు, తల్లిదండ్రులు లేదా సంరక్షకుల వివరాలు, వర్గం, పీడబ్ల్యూడి పీడబ్ల్యూడి స్టేట్ స్టేటస్, విద్యార్హత వివరాలు, డేట్ ఆఫ్ బర్త్, పరీక్ష తరానికి సంబంధించిన కోర్సుల ఎంపిక, ఇవన్నీ కూడా అడగబడతాయి. ఈ జాగ్రత్త కొనసాగి చేసుకోవాలి. ఇకపోతే ఎన్టీఏ దరఖాస్తు ప్రక్రియ పూర్తయిన తర్వాత అభ్యర్థులు నమోదు చేసిన ఏదైనా సమాచారం ఎన్టీఏ ఎట్టి పరిస్థితులను సవరించదు, సవరించదు, మార్చదు. ఆ తర్వాత సమాచారంలో మార్పు కోసం ఏదైనా అభ్యర్థన స్వీకరించ స్వీకరించవాలి. కాబట్టి దరఖాస్తు ఫారంలో సరైన వివరాలు పూరించే ముందు అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలుపుతున్నారు. నేను చూసినట్లయితే రిజిస్ట్రేషన్ తర్వాత ఏ స్టేజ్ లో కూడా ఆ అడ్జస్ట్మెంట్ అనేటువంటి ఎవరు, సో కరెక్షన్ అనేటువంటి ఎవరు. దరఖాస్తు ఫారం నింపడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విభాగాన్ని సమర్పించే ముందు ఏదైనా సమాచారాన్ని సవరించవచ్చు, సమర్పించు బటన్ నొక్కే ముందు మళ్ళీ తనిఖీ చేసుకోండి, అంటే క్రాస్ చెక్ చేసుకోండి. అప్లోడ్ చేయడానికి ముందు ఫోటోగ్రాఫ్లు, సంతకం, ఎడమ మరియు కుడి చేతుల వేళ్ళు మరియు బొటన వేలు ముద్రలు మరియు అన్ని సర్టిఫికేట్ గుర్తు సూచనలను జాగ్రత్తగా చూసుకోండి. ఓటీపీ ద్వారా మొబైల్ నంబరు మరియు ఈమెయిల్ ఐడి ధృవీకరించాలి. ఇది చాలా ముఖ్యమైన దశని అర్థం చేసుకోండి. ప్రశ్నాపత్రం మీడియంను జాగ్రత్తగా ఎంపిక చేసుకోండి, ఎందుకంటే తర్వాత దాన్ని మార్చరు కాబట్టి. మరి అడ్మిషన్ సమయంలో ఆ అభ్యర్థుల యోగ్యతను అంచనా వేయడానికి సమర్థవంతమైన, పారదర్శకమైన మరి అంతర్జాతీయ ప్రాథమిక పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది. రెండు రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై రెండవ తేదీ జడ్జిమెంట్ ప్రకారము ఆ ప్రకారం గౌరవనీయులైన భారత సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ మరియు మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆమోదంతో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ మరి ఎగ్జామ్ నీట్ ఎగ్జామ్ నిర్వహిస్తుంది అన్నమాట.
ఈ నీట్ ఎగ్జామ్ ద్వారా మెడిసిన్, మెడికల్ కి సంబంధించినటువంటి వాటిలోను, అదేవిధంగా B A M S, B U M S and B S M S courses కి, హోమియోపతి, వీటన్నిటి కూడా ఈ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారానే అలో చేస్తారు. ఆ ఇకపోతే ఎన్ఎంసి చట్టం రెండు వేల పంతొమ్మిదిలోని సెక్షన్ ఫోర్ ఫోర్టీన్ నిబంధనల ప్రకారం ఎయిమ్స్ మరియు జిప్మర్ వంటి వైద్య సంస్థలు ప్రత్యేక చట్టాల ప్రకారం నిర్మించబడుతున్నప్పటికీ ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో వాటిలో కూడా ప్రవేశానికి రెండు వేల ఇరవై నుండి నీట్ అర్హత ప్రవేశ పరీక్షగా ఉంది వాటిలో కూడా. సో ఈ పరీక్ష ద్వారానే వాటిలో కూడా మనం చేరచ్చు అనమాట. ఇక ప్యాటర్న్ గా మనం చూసినట్లయితే ప్యాటర్న్ విషయంలో ఆ ఇక్కడ మనకి నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు చూసినట్లయితే ఫిజిక్స్ వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ రెండు కూడా నలభై ఐదు నలభై ఐదు లెక్కన మొత్తం నూట ఎనభై నూట ఎనభై మార్కులు. ఫిజిక్స్ నలభై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, నూట ఎనభై మార్కులు. కెమిస్ట్రీ కూడా నలభై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, నూట ఎనభై మార్కులు. బయాలజీ అంటే బాటనీ, జువాలజీ వారికి సంబంధించినటువంటి కూడా తొంభై మూడు వందల అరవై మార్కులు ఉంటాయి. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎగ్జామ్ జరుగుతుంది. మొత్తం క్వశ్చన్ అన్ని నూట ఎనభై ఉంటాయి. వాటి యొక్క మార్క్స్ ఏడు వందల ఇరవై అన్నమాట, ఏడు వందల ఇరవై. ఇకపోతే ఇక్కడ చూడండి, ఆ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మార్కింగ్ విధానం చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాలుగు మార్కులు ప్లస్ ఫోర్ మార్క్స్ యాడ్ అవుతుంటాయి. ఆ ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయితే ఒక minus one option, any any incorrect option mark will be given minus one mark. ఏదైనా ఆన్సర్ చేయనటువంటి వాటికి నో మార్క్. ఇక మీడియా క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే English, Hindi, Assamese, Bengali, Gujarat, Malayalam, Kannada, Marathi, Odia, Tamil, Telugu, Urdu, Punjabi భాషల్లో కూడా ఇవ్వబడుతుంది. ఇక మనం మీడియా ఆఫ్ క్వశ్చన్ పేపర్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు మీడియా ఆఫ్ క్వశ్చన్ పేపర్ ఒకసారి మనం ఆప్షన్ ఎన్నుకున్న తర్వాత మళ్ళీ అది చేంజ్ కాదు. కాబట్టి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. Candidates opting for English would be provide test booklet in English only. ఒకవేళ ఇంగ్లీష్ లో మనం సెలెక్ట్ చేసుకుంటే కంప్లీట్ గా ఇంగ్లీష్ లోనే ఉంటుంది. Candidates opting for Hindi would be provided with bilingual test booklet English and Hindi. ఇంకా ఏ హిందీ కానీ ఒకవేళ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్ లో ఉంటుంది, హిందీలో రెండింటిలో ఉంటుంది. Candidates opting for regional language, regional language అని సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్ ప్లస్ సెలెక్ట్ చేసుకున్నటువంటి రీజనల్ లాంగ్వేజ్ లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఇది ఎప్పుడైనా ఈ క్వశ్చన్ పేపర్ లో క్వశ్చన్స్ గురించి ఏదైనా వివాదాస్పదం అయినప్పుడు ఫైనల్ గా ఏ వర్షన్ ని తీసుకుంటారంటే ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ వర్షన్ సంబంధించినటువంటి క్వశ్చన్ ని ఫైనలైజ్ చేస్తారు అన్నమాట. ఇక్కడ టేబుల్లో ఉన్నటువంటి ఒకసారి గమనించండి. Medium question paper, examination centers. English అయితే ఆల్ ఎగ్జామినేషన్ సెంటర్స్ లో ఉంటుంది ఆ question paper. English and Hindi వచ్చేసి all examination centers in India. లేకపోతే రీజనల్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ ఆ స్టేట్ కి సంబంధించినటువంటి వరకే అవి ఉండడం గమనిస్తాను. చూడండి ఒకసారి అన్ని కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు చెప్పేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరెవరు ఎలిజిబిలిటీ ఈ ఎగ్జామ్ రాసేదానికి ఎలిజిబిలిటీ అవుతారు అనేది చూద్దాం. ఖచ్చితంగా పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. దీంట్లో అడ్మిషన్ కావాలంటే ఖచ్చితంగా పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. ఎప్పటికి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఖచ్చితంగా పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. తర్వాత for candidates of general unreserved candidates కి ఈడబ్ల్యూఎస్, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు బోర్న్ ఆన్ are before రెండు వేల ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటి ముందు ఉండాలి, ముందు పుట్టిండాలి. బోర్న్ ఆన్ ఆర్ బిఫోర్ ముందైనా ఆ రోజైనా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళందరికీ కూడా అదే డేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, U K of Jammu Kashmir and Ladakh సంబంధించినటువంటి వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ ఇండియా కోటాలో సీట్స్ వాళ్ళు కేటాయించబడుతున్నారు అన్నమాట.